ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే మనకి ఆ 5 సంవత్సరాలు మనకి ఏం చేస్తున్నారో తెలియనివ్వకుండా పాలించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ గవర్నమెంట్. కనుక మనకేం తెలియలే, వాళ్ళు ఏమిస్తే అది తిన్నాం మనం. కనుక ఇది చాలా పాపం అండి. ఎందుకంటే తిరుపతి అంటే ప్రపంచంలో ఒక నెంబర్ 1 స్థాయిలో ఉన్న టెంపుల్ అది. ప్రతి తెలియని వ్యక్తి కూడా భగవంతుడి మీద ఆశలు పెట్టుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదిస్తే అది తినే ఆలోచనలో ఉన్న ప్రజలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇండియాలో. ఇండియా నుంచే కాకుండా ప్రపంచ దేశాల నుంచి వచ్చే టెంపుల్ ఏదైనా ఉందంటే తిరుపతి టెంపుల్. అలాంటి దాన్ని ఒక జంతువులతో తయారు చేసిన నెయ్యిని వేశారంటే ఎంత దుర్మార్గులు సార్ వీళ్ళు. వీళ్ళు అసలు మానవ జన్మ ఎత్తిన వాళ్ళేనండి. ఎంత దారుణంగా ఒడిగట్టే, నాకు తెలిసి ఆఫ్ఘనిస్తాన్లో ఆల్ ఖైదా కూడా ఇంత దారుణంగా టీచ్ చేయరండి. అంటే అంత దారుణంగా పాలించిన గవర్నమెంట్ వైసీపీ. ఆ మంత్రులకి నాకు తెలిసి భగవంతుడితో వీళ్ళు పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళు నాశనం అయిపోతారు. ఎందుకంటే ఏ కులానికైనా ఏ మతానికైనా సరే ఒక ఆలోచన, ఒక ఆశ ఉంటుంది. ఎవరి మతం వాళ్ళకి ఇష్టం. హిందూ మతానికి ఒక భగవంతుడిని నమ్మే ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో భగవంతుడు ఎవరు అంటే తిరుపతి అని చెప్పుకునే భగవంతుడిని మోసం చేశారంటే వీళ్ళు కేవలం డబ్బు కోసం చేసిన వ్యాపారాలే తప్ప ఒక సిద్ధశుద్ధి లేని ప్రవర్తన ఈ మంత్రుల్లో చేశారు. దానికి సంబంధించిన తిరుపతికి సంబంధించిన ప్రతి ఒక్కడికి ఫ్యూచర్లో వాళ్ళకి పుట్టగతులు ఉండవు. ఎందుకంటే అది చాలా విశ్వాసమైన టెంపుల్. భగవంతుడు తిరుపతిలో వెళ్తే మనకు కూడా వైబ్రేషన్స్ వస్తాయండి. తిరుపతి వెళ్తే ఏంటి ఇది ఇలా ఉంది అంత ఆశ్చర్యపడే టెంపుల్ని వీళ్ళు నాశనం చేద్దామని కంకణం కట్టుకున్నారు. దానికి నిమిత్తమే వీళ్ళకి 11 సీట్లు వచ్చినాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాకపోతే వీళ్ళకి ఇంకా రానున్న రోజుల్లో అసలు వీళ్ళు చరిత్రహీనులు అవుతారండి. అందులో మెయిన్ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు. దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ గుడికి సంబంధించిన నాశనం చేద్దామని ఉన్నోళ్ళు వీళ్ళకి కుష్టి వ్యాధులు అన్నీ రావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఎవరి మతం వాళ్ళకి గొప్పదండి, దాన్ని మనం పవిత్రంగా చూడాలి. ఒక మంత్రి లెవెల్లో ఉండి ఇంతగా నాశనం చేస్తానికి ప్రయత్నాలు చేశారంటే వాళ్ళు మానవ జన్మ కాదండి, మూర్ఖులు. వాళ్ళు మూర్ఖులు కూడా కాదు సార్, మృగం జన్మ ఎత్తిన వాళ్ళు తప్ప వీళ్ళైతే మనుషులు కాదండి. ఇంతకన్నా నేను చెప్పదలుచుకోలే. గతంలో చాలామంది ప్రయోగాలు చేశారండి తిరుపతి మీద, నాశనం అయిపోయారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవడైనా సరే రేపు రాబోయే వాళ్ళు కూడా ఎవరికైనా వాళ్ళకు కూడా నేను ఈ సందర్భంగా చెప్పబోయేది ఏంటంటే, తిరుపతి టెంపుల్తో ఎవడైనా పెట్టుకుంటే వాళ్ళకి పుట్టగతులు ఉండవు. ఎందుకంటే తిరుపతి దేవుడు అంత పవర్ఫుల్ దేవుడు కనుక తిరుపతితో పెట్టుకున్నప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరైనా బిహేవ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవన్నీ ఉత్తు మాటలండి. వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా బయటపడుతుంది ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఒక కష్టపడే వ్యక్తి మీద బురద జల్లుతున్న ఆలోచన తప్ప ఏంటండి డైవర్ట్ చేసే ఆలోచనలు.
రోడ్డు మీద తిరిగి పనిచేయడం డైవర్ట్ చేయడం, ఈ వరాలన్నీ కురిపించడం డైవర్ట్ చేయడం. ఈయన అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి పెద్ద బంగ్లా కట్టేసి అందులో ఒక సెట్ వేసి అందులో స్పీకర్లు పెట్టి పనులను పెట్టి ఆర్టిస్టులను పెట్టి పేడ్ ఆర్టిస్టులను పెట్టి చెప్పడం అనుకుంటున్నాడేమో ఈయన. రోడ్డు మీదకి వచ్చి ఒక్క రోజైనా పనిచేశాడండి? నేను చెప్తున్నాను సార్, ఆయన 5 సంవత్సరాల జీవితంలో 2 జిల్లాలు 3 జిల్లాలు కాలు కూడా పెట్టలే ఈ రోజుకి కూడా. అంటే ఎంత దుర్మార్గ పాలన చేశాడండి. ఎక్కడైతే కష్టం ఉంటుందో అక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నారు. కళ్ళు పోయినాయా? రోజు తిరుగుతున్నారు చూడండి, వాళ్ళు ఆ వయసులో కూడా తిరుగుతున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారంటే సిగ్గు తెచ్చుకోవాలి. మనం కూడా మన రాష్ట్రాన్ని చూసి పక్క రాష్ట్రాల వాళ్ళు ఇలా చెయ్యాలి అనుకునే స్థాయిలో ఇక్కడ ఉమ్మడి గవర్నమెంట్ పనిచేస్తుందంటే అది పని అంటే. వీళ్ళేదో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని 2 ప్రెస్ మీట్లు పెట్టేస్తే సరిపోదండి. కనుక వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా కూడా ప్రజలు నమ్మే స్థాయిలో లేరు. ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది, 11 సీట్లు ఇచ్చినప్పుడే నీ స్థాయి ఏంటో నువ్వు చూసుకో ముందు. అంతేగాని చక్కగా వెళ్ళే గవర్నమెంట్ మీద బురదేద్దాం అనుకుంటే మీరు ఇంకా పుట్టగదులు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.